Preview, preview.
Welcome to D N B news. కాశ్మీర్లోని పహల్గాంలో అమాయక పర్యాటకులను ఉగ్రవాదులు కాల్చి చంపినందుకు నిరసనగా కొత్తగూడెం రైల్వే స్టేషన్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఐఎస్ఐ పాకిస్తాన్ మద్దతుతో దేశంలోకి ప్రవేశించారని, భారతదేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా పాకిస్తాన్ తీవ్రవాదులు చేసిన దుశ్చర్యను అందరూ ఖండించాలని, దేశ ప్రజలందరూ ఐక్యతను చాటాలన్నారు.
దేశ సమైక్యతను దెబ్బతీసే విధంగా పాకిస్తాన్ తీవ్రవాదులు చేసినటువంటి కాశ్మీర్లో దాడి అందరము కూడా ఖండించాల్సినటువంటి తరుణం ఇది. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగినటువంటి ప్రతి బిడ్డ స్పందించాల్సినటువంటి సమయం వచ్చింది. ఈ దేశంలో ముస్లింలు, హిందువులు అందరం కూడా అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా ఉంటుంటే మన ఐక్యతను దెబ్బతీసే విధంగా మతము పేరు అడిగి వాళ్ళు ఆ మతానికే చెందిన వాళ్ళ కాదా అని ధృవీకరించుకున్న తర్వాత హింసాకాండ చేసినటువంటి పాకిస్తాన్ తీవ్రవాదుల పైన ఉక్కుపాదం మోపేటువంటి పరిస్థితి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం దీన్ని ఆషామాషిగా తీసుకోకుండా ఇక్కడ అసూలు బాసినటువంటి ఇరవై ఆరు మంది ప్రాణాలకు ప్రాణాలు తీయాలి అని భారతావనిలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ అడుగుతున్నారు. అడిగినటువంటి దానికి కేంద్ర ప్రభుత్వం బదులు ఇయ్యాలి. త్వరలోనే ఏ మతమైనా ఏ సిద్ధాంతమైనా ప్రాణాలు తీయమని చెప్పదు.
జమ్మూ కాశ్మీర్లో మొన్న జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్ ఐఎస్ఐ మరియు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రేరేపితంతో భారతదేశంలోకి ప్రవేశించి అమాయకులైనటువంటి పర్యాటకులని మతం పేరుతోటి వేరువేరు చేసి కావాలని చెప్పి భారతదేశంలో హిందూ ముస్లింల మధ్యలో చిచ్చు పెట్టడానికి పాకిస్తాన్ చేసినటువంటి కుట్ర అది. ఈ యొక్క కుట్రని భారత ప్రభుత్వం అంత తేలిక తీసుకోవద్దు. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అనేక రకాలుగా మన యొక్క ఆర్మీ కానీ, మన నేవీ కానీ, మన యొక్క ఎయిర్ ఫోర్స్ కానీ, మన యొక్క బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ, అనేక మంది అమాయక ప్రజలు కానీ వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు వాళ్ళ మూర్ఖత్వానికి. ఇక్కడ భారతదేశంలో హిందూ ముస్లింలు ఎంతో ఐకమత్యంగా, వాళ్ళు ఏడిస్తే మేము ఏడుస్తున్నాం, వాళ్ళు నవ్వితే మేము నవ్వుతున్నాం. వాళ్ళ పండక్కి మేము మేము వెళ్ళి వాళ్ళ పండక్కి అతిథులు అవుతున్నాం. మా ఇంట్లో పెళ్ళైతే మాకు మేనమామలు వాళ్ళు అవుతున్నారు, వాళ్ళ ఇంట్లో పెళ్ళైతే మేము వాళ్ళకి మేనమామలు అవుతా ఉన్నాం. వాళ్ళ వాళ్ళ ఇంట్లో చావు వస్తే మేము పాడేమొస్తున్నాం, మా ఇంట్లో పాడే చచ్చిపోతే వాళ్ళు పాడేమొస్తా ఉన్నారు. ఇట్లా ఒకే కుటుంబంలాగా భారతదేశంలో బతికి ఇక్కడ జీవనం సాగిస్తా ఉన్నాం. పాకిస్తాన్ ఎందుకు పనికి రాకుండా ఒక ఉగ్రవాదం ఉత్పత్తి చేసేటువంటి, ఒక ప్రపంచానికి ఉగ్రవాదం ఉత్పత్తి చేసేటువంటి కేంద్రంగా పాకిస్తాన్ మారిపోయింది.